సరిహద్దుల్లో సహకారం పునరుద్ధరణ, సమర్థ నిర్వహణ, నదుల సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం, కైలాస్-మాన్ సరోవర్ యాత్రపై భారత్ చైనా మరోసారి చర్చలు జరిపాయి. ఇరు దేశాల సరిహద్దు వ్యవహారాలపై సంప్రదింపులు, సమన్వయం కోసం ఏర్పాటైన వర్కింగ్ మెకానిజం ఫ్రేమ్ వర్క్ సమావేశం బీజింగ్లో జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. డిసెంబర్లో జరిగిన ప్రత్యేక ప్రతినిధుల చర్చల్లో భాగంగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ తీసుకున్న నిర్ణయాలను సమర్థంగా అమలు చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన ఇరు దేశాల అధికారులు చర్చలు జరిపారు. ఈ ఏడాది చివరిలో ఢిల్లీలో సరిహద్దు సమస్యపై జరిగే ప్రత్యేక ప్రతినిధుల సమావేశానికి తగిన ఏర్పాట్లు చేసేందుకు కలిసి పనిచేయాలని నిర్ణయించారు. వర్కింగ్ మెకానిజం ఫ్రేమ్వర్క్ సమావేశం సానుకూల నిర్మాణాత్మక వాతావరణంలో జరిగిందని భారత విదేశీ వ్యవహారాల శాఖ వెల్లడించింది. వాస్తవాధీన రేఖ వెంట పరిస్థితిని రెండు వైపులా సమగ్రంగా పరిశీలించినట్లు తెలిపింది. ద్వైపాక్షిక సంబంధాల పురోభివృద్ధికి సరిహద్దులో శాంతి, ప్రశాంతత కీలకమని విదేశాంగ శాఖ పేర్కొంది.